బ్రహ్మముహూర్త సమయంలో శుక్రవారం రోజు నేను పూజ చేసుకున్న విధానాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. హలో అండి, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Life with Suhasini. మనకు సిరిసంపదలతో పాటు,ఆరోగ్యవంతమైన జీవితం కావాలంటే బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవాలి అని మన పండితులు ఎప్పుడు చెప్తూనే ఉంటారు. సూర్యోదయానికి ముందు ఎవరైతే నిద్ర లేస్తారో వారికి జీవితంలో తిరుగుండదని చెప్తారు. ఈరోజు వీడియోలో బ్రహ్మ ముహూర్త సమయంలో శుక్రవారం రోజు నేను పూజ చేసుకున్న విధానాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా తలస్నానం చేసుకున్న తర్వాత ఇంటి బయట వాకిట్లో ముగ్గు పెట్టాను. ముగ్గుని ముగ్గు పిండితో వేసిన తర్వాత బియ్యం పిండితో వేస్తాను. ఇంటి ముందు ముగ్గుని చూసి ఆ ఇంట్లోని ఇల్లాలు ఎలాంటిది అని మన పెద్దలు చెప్తారు. ఏ ఇంటి ముందు అయితే ముగ్గు ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి సంతోషంగా వస్తుందంట. ఇంటి ముందు వేసే ముగ్గులో ఒక్కో గీతకి ఒక్కో అర్థం ఉంటుందంట. ఇంటి ముందు ముగ్గు లేని ఇల్లు శ్మశానంతో సమానమని మన శాస్త్రాలు చెప్తాయి. ముగ్గు వేయడం వలన ఇంటికి లక్ష్మీ కళ వస్తుంది. ముగ్గుని చూస్తుంటే మనసుకి ప్రశాంతంగా ఆనందంగా ఉంటుంది. శుక్రవారం రోజు ఇంటి ముందు ఇలా ముగ్గు వేయడం వల్ల లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించడం లాంటిది అని మన శాస్త్రాలు చెప్తాయి. ఆ లక్ష్మీ అమ్మవారు ఇంట్లోకి ఆనందంగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలా ముగ్గు వేయడం మన హిందూ సాంప్రదాయంలో ముగ్గు ముఖ్య పాత్ర వహిస్తుంది అని చెప్తారు. తర్వాత గడపకి పసుపు రాశాను. పువ్వులతో అలంకరించిన తర్వాత దీపారాధన చేశాను. కార్తీక మాసంలో నెల రోజుల పాటు బ్రహ్మ ముహూర్త సమయంలో దీపారాధన చేయడం వల్ల నాకు అలవాటు అయ్యిందండి. అందరూ అంత పొద్దున్నే ఎలా లేస్తున్నావు, మేము అస్సలు లేవలేకపోతున్నామని అడుగుతున్నారు. మొదట్లో కష్టంగా అనిపిస్తుంది, కానీ బ్రహ్మ ముహూర్త సమయంలో పూజ చేయడం వల్ల ఆ ఎక్స్పీరియన్స్ మాటల్లో చెప్పలేమండి. చాలా అద్భుతంగా ఉంటుంది, మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్ర లేచి పూజ చేయడం నాకైతే అస్సలు కష్టంగా అనిపించడం లేదండి. ఇంతటి అదృష్టాన్ని ప్రసాదించిన ఆ భగవంతుడికి నా పాదాభివందనాలు తెలుపుతున్నాను. ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకు నచ్చే విధంగా చేయాలని, నాకు తెలిసిన విషయాన్ని మీతో షేర్ చేసుకోవడానికి కావాల్సిన శక్తి సామర్థ్యాలను ఇవ్వాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. పూజ గది శుభ్రం చేసి పువ్వులతో అలంకరించాను. అమ్మవారికి ఇష్టమైన పసుపు రంగు పుష్పాలతో అలంకరించాను. పూజలో దవనం వాడటం వల్ల అద్భుత ప్రయోజనాలు కలుగుతాయి. నేను తప్పకుండా పూజలో దవనాన్ని ఆ భగవంతుడికి సమర్పిస్తాను.
పూజలో దవనం వాడటం వల్ల కలిగే ప్రయోజనాల గురించి ఒక వీడియో చేశానండి, మన ఛానల్లో ఉంటుంది, తప్పకుండా చూడండి. తర్వాత దీపారాధన చేసి హారతిచ్చాను. శుక్రవారం రోజు అగ్నిదేవుడికి అంటే స్టవ్ దగ్గర అంతా శుభ్రం చేసి దీపారాధన చేస్తాను. ఇంట్లో ముఖ్యంగా వంటగది చాలా శుభ్రంగా ఉండాలి. అప్పుడే మన ఇంట్లో లక్ష్మీదేవి కొలువుంటుందంట. తర్వాత అమ్మవారి ప్రతిరూపంలా భావించి రాగి చెంబుని సిద్ధం చేసుకుని దీపారాధన చేశాను. బ్రహ్మముహూర్త సమయంలో వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ సమయంలో నిద్ర లేవడం వల్ల రోజంతా చాలా యాక్టివ్గా ఉంటుంది. ఇంకా అస్సలు నీరసంగా అనిపించదు. ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత తులసమ్మ దగ్గర దీపారాధన చేశాను. చూసారు కదండి, నేను బ్రహ్మముహూర్త సమయంలో శుక్రవారం రోజు పూజ చేసుకున్న విధానాన్ని తప్పకుండా మీకు నచ్చుతుందని కోరుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Please subscribe, like and share. Thank you.